వ్యతిరేకంగానే ఉన్నారు. ఆ అలగా జనాన్ని ఎప్పుడూ వాళ్ళు అలగా జనంగానే చూస్తున్నారు. కానీ ఈ రోజున మీ అవసరానికి మీరు అమ్ముడు పోయారంటే తప్పే ఉంది, ప్యాకేజీ తీసుకున్నారంటే తప్పే ఉంది, జీతగాడు అంటే తప్పే ఉంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు దుర్మార్గుడైన చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా మంచివాడయ్యాడో నాకు అర్థం కావట్లేదు. దాన్ని మీ దగ్గర ఏమన్నా సొల్యూషన్ ఉంటే వివరించండి. మీరు ఇప్పుడు చెప్పండి, మీరు అమ్ముడు పోయారా లేదా? ఇప్పుడు చెప్పండి, మీరు జీతగాడా కాదా? ఇప్పుడు చెప్పండి, మీరు ప్యాకేజ్ తీసుకున్నారా లేదా? మీరేమంటారు? ప్యాకేజీ తీసుకున్నాడు అని నిరూపించే వాళ్ళు రాండి, నేను తీసుకున్నాగా చూసేవాడు రాండి, లేదంటే చెప్పు తీసుకొని కొడతా అంటున్నారు. ఒకటే గుర్తుంచుకోవాలి pavankalyan గారు, భార్యాభర్తలు సమా సంసారం చేసుకుంటారు, గది లోపల గది బయట చేసుకోరు. అంత మాత్రాన గది లోపల ఉన్న ఉండి మేము సంసారం చేసుకోలేదంటే నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మీరు మీరే అన్నారు రెండు వేల పంతొమ్మిదికి ముందు నేను చంద్రబాబు నాయుడు గారు పడక గదిలో మంచం మీద కూర్చొని నేను వయ్యారంగా చంద్రబాబు నాయుడు గారికి చిలకలు చుట్టి నోట్లో పెడతా ఉన్నాను. ఆయన చిలిపిగా కొరుకుతూ తిన్నాడు. ఆ గదిలో విషయాన్ని బయట పెట్టాడు చంద్రబాబు నాయుడు అని చెప్పావే. ఈ రోజున మరలా నువ్వు సీఎం సీటు గురించి మాట్లాడితే మేమిద్దరం పడక గదిలో గదిలో మంచం మీద మాట్లాడుకుంటాము అని చెప్తున్నావే, సిగ్గులేదా? నిన్ను నమ్మి వచ్చిన నిన్ను నమ్మి వచ్చిన వర్గం అనుకో, అభిమానులు అనుకో, వారికి ఏ సమాధానం చెప్తావు? వాళ్ళు నిన్ను సీఎం చేయాలనుకుంటే నువ్వు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనుకుంటున్నావు. రీసెంట్గా యువగళం యువగళం అనే కార్యక్రమానికి ఈయన ఆయన ఏదో పెద్ద మనిషి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు, వాళ్ళ మామయ్య బాలకృష్ణ గారు ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు. ఈ గలం లేని వాడికి యువగళం చేయటమే పెద్ద గొప్ప విషయం. దానికి తగుదనమ్మా అంటూ నువ్వు పెద్ద ముత్తైదులాగా వెళ్ళి మంగళం పాట పాడటానికి వెళ్ళావు చూడు, మంగళవారం వాడు మంగళం పాట పాడటానికి వెళ్ళినట్టు లోకేష్ పాదయాత్ర జగన్ చేసిన పాదయాత్ర లాగా లేదు.